పునర్నవ అని కూడా అంటారు. పప్పు ఆకుకూరల్లో వేసుకొని వండుకొని తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఇది బయట దొరకదు, మనమే పెంచుకోవాలి. లేదంటే ఎక్కడన్నా బయట పెరుగుతుంది పొలాల్లో. ముందు మన మా అమ్మలు నా నానమ్మలు ఎక్కువగా తినేవాళ్ళు. వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అవన్నీ రావు, చక్కగా ఉంటారు. ఎంత చక్కగా ఉంది చూడండి చూడండి. దీన్ని కుప్పంటి అంటాము. దీని పసురు తీసి మోకాళ్ళ నొప్పులకి వేసుకుంటారు. పల్లెల్లో అందరూ ఇలాంటి వైద్యాలు వాడేవాళ్ళు ఒకప్పుడు. ఇది మామూలుగా వీధులలో ఎక్కడంటే అక్కడ మొలుస్తుంది. పిచ్చి మొక్క అనుకుంటారు, కానీ ఇది చాలా ఆరోగ్యకరమైన మొక్క. ఇలాంటి మెడికల్ ప్లాంట్స్ మన పూర్వీకులు ఎన్నెన్నో తిని హాయిగా ఉండేవాళ్ళు. మనము ఇప్పుడు ఇలాంటి కొత్త ఆహారాలు తిని కొత్త కొత్త జబ్బులు తెచ్చుకుంటున్నాం.